స్వయం సహాయక మహిళా సంఘాలను బలోపేతం చేయాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నదని దేవరకొండ శాసనసభ్యులు నేనావత్ బాలు నాయక్ అన్నారు. ప్రభుత్వం అందించే పథకాలను మహిళలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మహిళా స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాల పంపిణీలో భాగంగా మంగళవారం ఆయన దేవరకొండ నియోజకవర్గంలోని వైష్ణవి ఫంక్షన్ హాల్లో నియోజకవర్గానికి సంబంధించి 11 కోట్ల 93 లక్షల రూపాయల వడ్డీ లేని రుణాల చెక్కులను మహిళా సంఘాలకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళా స్వయం సహాయక సంఘాలు బాగుంటే కుటుంబాలు బాగుంటాయని, తద్వారా గ్రామాలు, జిల్లా బాగుపడుతుందని అన్నారు. గడిచిన 10 సంవత్సరాలలో గత ప్రభుత్వం వడ్డీ లేని రుణాలను ఇవ్వలేదని అన్నారు. తమ ప్రభుత్వం వైఎస్ రాజశేఖరరెడ్డి అధికారంలో ఉన్నప్పటి నుండి మహిళా సంఘాలను పటిష్టం చేసేందుకు కృషి చేస్తున్నదని తెలిపారు. మహిళలు తీసుకున్న రుణాలను సకాలంలో తిరిగి చెల్లిస్తున్నందున బ్యాంకర్లు కోట్లాది రూపాయలను మహిళలకు రుణంగా ఇస్తున్నారని, ఇది వారిపై ఉన్న విశ్వాసం, నమ్మకానికి నిదర్శనమని అన్నారు. వడ్డీ లేని రుణాలతో పాటు బ్యాంకు లింకేజీ కింద పెద్ద మొత్తంలో రుణాలను ఇవ్వడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళుతున్నదని, మహిళల కోసం ఉచిత బస్సు సౌకర్యంతో పాటు బస్సు కొనుగోలు ద్వారా ఆదాయం వచ్చేలా ప్రభుత్వం అవకాశం కల్పించిందని, అలాగే నల్గొండలో మహిళా సంఘాలకు పెట్రోల్ పంపు నిర్వహణ కల్పించడం జరిగిందని, భవిష్యత్తులో దేవరకొండకు సైతం పెట్రోల్ పంపును ఏర్పాటు చేయిస్తామని తెలిపారు. రానున్న రోజుల్లో మహిళా సంఘాలు బలోపేతం కావాల్సి ఉందని, సంఘాల సమస్యలను తీర్చి వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తామన్నారు. నియోజకవర్గంలో ప్రస్తుతం 61,000 మంది స్వయం సహాయక సంఘాలలో సభ్యులుగా ఉన్నారని, 5,000కు పైగా సంఘాలు ఉన్నాయని తెలిపారు. సంక్షేమ కార్యక్రమాలలో భాగంగా అర్హులైన వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వడమే కాకుండా రేషన్ కార్డులో పేరు ఉన్న ప్రతి ఒక్కరికి 6 కిలోల సన్నబియ్యాన్ని ఇస్తున్నదని, సన్నబియ్యంతో పాటు సన్నధాన్యం పండించే రైతులకు 500 రూపాయల బోనస్, రైతు భరోసా వంటివి అమలు చేస్తున్నట్లు వెల్లడించారు. నిరుపేదలకు 5 లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇండ్లను నిర్మించి ఇస్తున్నదని, దేవరకొండ నియోజకవర్గంలో మొత్తం 17,000 ఇండ్లు నిర్మించి ఇవ్వాలన్నదే లక్ష్యంగా పెట్టుకున్నామని ఆయన వెల్లడించారు. గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్కుమార్ తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామీణాభివృద్ధి అధికారులు, మండల డివిజన్ స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు హాజరయ్యారు.
బ్యాంక్ లింకేజ్తో మీకు రుణాలు పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని మా డిఆర్డిఏ శాఖ వాళ్ళు ఇప్పటికే కసరత్తు పూర్తి చేస్తున్నది కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీకు అందరికీ తెలియదు, ఒక ఎమ్మెల్యే చెప్పినా లేకపోతే చాలా మంది బ్యాంకులో ఒక లోన్ కోసం పోయినా ఇవాళ బ్యాంక్ అధికారులు మిగతా వాళ్ళని నమ్మే పరిస్థితుల్లో లేరు, నమ్మరు కూడా వాళ్ళు సహజంగానే. కానీ ఇవాళ ఒక మహిళా సంఘ వాళ్ళు పోతే మాత్రం కోట్ల రూపాయలు ఇవాళ మీకు ఇస్తున్నారంటే మీ మీద ఉన్న నమ్మకం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. చాలా సంఘాలు రెగ్యులర్గా డబ్బులు కట్టడం ద్వారా ఎప్పటికప్పుడు మనం బ్యాంకు అప్పు తీసుకున్నాం, అప్పు తీస్తూ ఉంటే బ్యాంకు అప్పులు ఇస్తూ ఉంటాయి. కానీ మనం ఒక్కసారి బ్యాంక్ అప్పు కొడితే ఆ బ్యాంక్ కూడా మన నమ్మరు, మన అప్పులు ఇయ్యరు. కానీ ఈ మహిళా సంఘ సభ్యులందరూ కూడా ఎప్పటికప్పుడు మీరు తీసుకుంటున్నటువంటి అప్పులను మరి వెంటనే చెల్లించడం ద్వారా మాత్రమే ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి బ్యాంకులన్నీ కూడా వందల కోట్ల రూపాయలు ఇలా పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని షికారు చూసినంటే మా ఆడపడుచుల మీద ఉన్నటువంటి విశ్వాసం, నమ్మకం అని చెప్పి.